మీరు కూడా కొన్ని పోరాటాలు చేసిండ్రు. కానీ జరుగుతున్నటువంటి మోసాన్ని మేము కనిపెట్టడమే కాకుండా నిండు శాసనసభలో నిలదీసి ఇది మోసం అని చెప్పినటువంటి, రెండోది సంపూర్ణమైనటువంటి మద్దతు కూడా ఇచ్చినాం. కానీ తర్వాత జరిగిన పరిణామాలలో పాలాభిషేకాలు చేసిర్రు, ఇంకే ఏదో పెద్ద ఆకాశం నుంచి చందమామను తీసుకొచ్చినట్టు మీరే మాట్లాడినటువంటి సందర్భాలను కూడా చూసినాం. మా మద్దతు ఇస్తాం, కానీ సిన్సియర్గా ఉంటే పోరాటం చేస్తాం. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ప్రతి బీసీని పైకి తీసుకొస్తాం. ఈరోజు ఎన్టీ రామారావు గారి తర్వాత అత్యంత ప్రాధాన్యతనిచ్చింది kcr గారు. మాకు వచ్చిన పది రాజ్యసభలో ఐదు మందికి రాజ్యసభ ఇచ్చింది kcr గారు. మీరు ఒకసారి బండ ప్రకాష్ నుంచి పోల్చుకొని మా లింగయ్య యాదవ్ గారు కానీ, వద్దిరాజు రవిచంద్ర గారు, కేశవరావు గారు, డి శ్రీనివాస్ గారు, మాకు ఉన్న సంఖ్యలో ఐదు ఇచ్చింది మేమే. రెండోది రాష్ట్రంలో మంత్రివర్గంలో నలుగురున్న మేమే. ఆ రోజు జిల్లా పరిషత్లు కానివ్వండి, మార్కెటింగ్లో కూడా ప్రత్యేకంగా జీవో తీసుకొచ్చి ఇచ్చింది కూడా మేమే. రెండోది రెండు ప్రధానమైనటువంటి శాసనసభ, శాసన మండలి. మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో ఏర్పడితే పెద్దలు మధుసూదనాచారి గారు ఆ నిండు శాసనసభలో గంభీరంగా కూర్చున్నటువంటిది కూడా టీఆర్ఎస్ ఆధ్వర్యంలో. ఒక ఉద్యోగిగా నిరంతరం పోరాటం చేసి తెలంగాణ ఉద్యమంలో వారి యొక్క పాత్రని దృష్టిలో ఉంచుకొని స్వామిగౌడ్ గారు కూడా ఆ శాసన మండలి చైర్మన్గా ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. మేము ఎప్పుడు సంపూర్ణమైనటువంటి కార్యక్రమాలు చేస్తాం. బీసీల బడ్జెట్ kcr గారు పెట్టింది ఎంత, కుల వృత్తుల మీద kcr గారు పెట్టింది ఎంత, ఈ ప్రభుత్వం పెట్టింది ఎంత. మనము విద్యా ఉద్యోగాలతో పాటు నలభై రెండు పర్సెంట్ కామారెడ్డి డిక్లరేషన్ అని సిద్దిరామయ్య ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఇక్కడ అనౌన్స్ చేసినప్పుడు మనం ఒకవైపుననే పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నాం. రెండో వైపున వాళ్ళు బడ్జెట్ ఇరవై వేల కోట్లు పెడతామన్నారు. ఆ విషయాన్ని మనం మాట్లాడలేకపోతున్నాం ఒకటి. రెండోది కులవృత్తులను ప్రోత్సహిస్తామన్నారు, దాన్ని కూడా మరి సర్వనాశనం చేసింది కూడా వాళ్ళే. ఆ విషయం కూడా మనం మాట్లాడతలేం. ప్రతి సంవత్సరం మరి బడ్జెట్ కేటాయింపులు కూడా లక్ష కోట్లు పెడతామని చెప్పారు.
పెట్టినరా? ఆ విషయం. రెండోది, మేము టీవీలో సోషల్ మీడియాలో చూసినప్పుడు ఏదైతే బీసీ ఉద్యమాన్ని నడిపేయడానికి ముందున్నటువంటి మీరే డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడుతుండ్రు. ఒకళ్ళేమో ప్రభుత్వానికి పక్షంగా మాట్లాడుతుండ్రు, రెండోదేమో పాలాభిషేకాలు చేస్తుండ్రు. ఏం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ చట్టసభలో శాసనసభలో ప్రవేశపెట్టి ఎన్టీ రామారావు పెట్టలే, చంద్రబాబు నాయుడు పెట్టలే, కేసీఆర్ గారు పెట్టలేదా? అవి చెల్లవని మనకు తెలియదా? ఈ దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి రాష్ట్రాల్లో ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ పోతే చెల్లదు అని చెప్పి కోర్టు తీర్పులు మనకు తెలియవా? ఇవన్నీ తెలిసి వాళ్ళు మభ్యపెట్టేటువంటి కార్యక్రమం. ఏం అడ్వకేట్ జనరల్ మనోడు ఉండడానికి వీల్లేదా? అడిషనల్ అడ్వకేట్ జనరల్ మనోడు ఉండడానికి వీల్లేదా? ఈ రాష్ట్ర డీజీపీ మనోడు ఉండడానికి వీల్లేదా? ఆ విషయాలు మాత్రం మనం మాట్లాడలేకపోతున్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో పాటు మొన్న చూసిర్రు, జంతర్ మంతర్ దగ్గర పోయి ధర్నా చేసినామని చెప్పి. పార్లమెంట్ జరుగుతలేదు అప్పుడు? పార్లమెంట్ జరుగుతుంది కదా. పార్లమెంట్లో మరి పోరాటం చేయవలసినటువంటి వాళ్ళు ఆ రోజు అక్కడ జంతర్ మంతర్ ధర్నా జరిగేటప్పుడు పార్లమెంట్ని స్టాలు చేసి ఒక సబ్జెక్టు ఇంత గంభీరమైనటువంటి సబ్జెక్టు మాట్లాడిన ఎవడన్నా? పోనీ All India Congress Party president Mallikarjun Kharge attend అయిందా? రాహుల్ గాంధీ అటెండ్ అయిందా? సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళు ఏమన్నా అటెండ్ అయినరా? ఎవరిని మోసం చేయడానికి వాళ్ళు డ్రామాలు నడిపిస్తే వాళ్ళు నిజమైనటువంటి పోరాటం చేశారు. మొన్నటికి మొన్న హైకోర్టులో, హైకోర్టు ఆర్గ్యుమెంట్లో మీరు భాగస్వామ్యం, మీరు కూడా ఉన్నారు అక్కడ, కృష్ణయ్య గారు ఉన్నారు, శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. ఏం చెప్పిండు అడ్వకేట్ జనరల్? నాకు తెలియదు, నేను పోయి గవర్నమెంట్ని అడుగొస్తా అని చెప్పిండు. వాస్తవం కదా? కులగణన జరిగినప్పుడు కూడా, కులగణన జరిగితే ఏదైతే ప్రొఫార్మా ఇచ్చిండ్రో ఆ పాంప్లెట్ మీద ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం ఫోటోలు ఉంటాయా? అది చెల్లుతుందా? చెల్లదు. అనేకమైనటువంటి కారణాలు దాంట్లో పెట్టిర్రు. నీకు బండి ఉందా, కారు ఉన్నదా, నువ్వు రాజకీయ నాయకునివా, ఇంకోనువా ఇంకోనువా అని పెట్టిర్రు. హైదరాబాద్లో ఇరవై పర్సెంట్ కూడా జరగలేదని శాసనసభలో మాట్లాడినాం. గవర్నమెంట్ అఫీషియల్గా ముఖ్యమంత్రి మాట్లాడి ఏం చెప్పిండు? అరవై ఎనిమిది వేల మంది భాగస్వామ్యం కాలేదని చెప్పారు. సెకండ్ టైం పదిహేను రోజులలో చేస్తే పన్నెండు వేల మంది అక్కడ భాగస్వామ్యం అయినారు. అది ఎట్లా చెల్లుబాటు అవుతుంది?
రెండోది ఆర్డినెన్స్ చేసిర్రు, రెండోది గవర్నర్కి ఇచ్చిర్రు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అక్కడికి పంపించిర్రు. హరీబరీన జీవో తీసిర్రు. ఆ జీవో చెల్తుందా? ఆర్డినెన్స్ చెల్తుందా? గవర్నర్ దగ్గర ఒకటి ఉన్నది, పెండింగ్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఉన్నాక చెల్లుతుందా? వాళ్ళ చేతిలో ఉన్నటువంటి మంత్రి పదవులు ఇమ్మంటేనేమో అది చేత కాదు. అధికారంలో అతి కీలకమైనటువంటి మన బిడ్డలకి ఇమ్మంటే అది చేత కాదు. చైర్మన్లు ఇచ్చేది లేకపోతే వాళ్ళకు అవకాశాలు కల్పించే దాంట్లోనేమో అవి చేత కాదు. అది చేత కాదని మీకు కూడా తెలిసినా మాట్లాడలేకపోతున్నారు. ఇటువంటి ఉద్యమాలు వద్దు. ఉద్యమాలు పోరాటం చేయనీకే మేము రావాలనుకుంటే, మేము కావాలనుకుంటే డెఫినెట్గా మేము కూడా రోడ్డు మీద వచ్చి కొట్లాడతాం. నిజమైనటువంటి ఉద్యమం చేయండి. రేపు కూడా మా అధ్యక్ష మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఇప్పుడు చెప్తారు. చెప్పిన తర్వాత మేము రియాలిటీగా పోరాటం చేస్తాం రోడ్డు మీదకి వచ్చి. మాకే భేషజాలు లేవు. కేసీఆర్ గారు బడ్జెట్లో కానివ్వండి, బీసీలను పైకి తీసుకురావడంలో గురుకుల పాఠశాలలు ఎన్ని పెట్టిర్రు, దాంట్లో ఏ బిడ్డలు చదువుకున్నారు? ఈరోజు రైతు బంధు ఇస్తే అధిక భాగం రైతు ఎవరికి భూములు ఉన్నాయి? ఈ బీసీ బిడ్డలకే భూములు ఉండే డెబ్బై శాతం వాళ్ళకి దొరకలేదా? కళ్యాణ లక్ష్మి పెడితే లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి పెడితే అధిక భాగాన ఉన్నటువంటిది మన బిడ్డలే. ఇట్లా సంపూర్ణమైనటువంటి కార్యక్రమాలు మన ప్రభుత్వం చేసింది. నేను ఒక్కటే చెప్తా, ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ అనేది మన యొక్క రాష్ట్రం, దేశం కాదు, ప్రపంచంలోనే ఉస్మానియా యూనివర్సిటీ అనేది మరి అతి ప్రాధాన్యత ఉన్నటువంటి యూనివర్సిటీలో ఆ వైస్ ఛాన్సలర్ రవీందర్ యాదవ్ గారికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేనే తీసుకుపోయి రిప్రజెంటేషన్ ఇచ్చిన. అన్న మా బిడ్డలకు అవకాశం రాలే, ఒక జనగాంలో మారుమూల పల్లెల్లో పుట్టినటువంటి వ్యక్తి ఈరోజు వైస్ ఛాన్సలర్ కాంపిటీషన్లో ఉన్నాడంటే నీకెందుకు, నేను చేస్తున్నా పో అని చెప్పి ఒక్క మాట మీద అంత ప్రెస్టేజియస్ యూనివర్సిటీకి మరి అక్కడ రవీందర్ యాదవ్ గారిని చేసినటువంటిది కూడా మన కళ్ళారా చూసినాం. కాబట్టి నేనేమంటా అంటే ఎవరు ఏది ఉన్నా కానీ తప్పకుండా మన బిడ్డల కోసం మీరు కొట్లాడుతుర్రు, అనేక ప్లాట్ఫామ్ మీద కొట్లాడుతుర్రు. కానీ ఆ కొట్లాడే దాంట్లో ఏంటంటే మన వాళ్ళ మీదనే మనం విమర్శలు చేసుకునేటువంటిది కూడా మీరే చేస్తుర్రు. మంచో చెడో కొట్లాడదాం, హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడుకుంటూ ముందుకెళ్దాం. జస్టిస్ ఈశ్వరయ్య గారు ఆయన ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి, జడ్జిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన క్లియర్గా చెప్తున్నాడు ఇది చెల్లదు చెల్లదు అని. ఆయన మీద కూడా విమర్శలు చేసిర్రు.
కాబట్టి నిజమైనటువంటి పోరాటాన్ని మీరు ప్లాన్ చేయండి. డెఫినెట్గా మీతో పాటు మేము కొట్లాడడానికి మేము ఉంటాం. మా సమాజం ఉన్నది ఈ రాష్ట్రంలో తప్పకుండా బీసీ బిడ్డలని. కేసీఆర్ గారే శ్రీరామ రక్ష ఈ బీసీలకు. డెఫినెట్గా రాబో కాలంలో అసెంబ్లీ సీట్లు పెంచమంటారా, పార్లమెంట్ సీట్లు పెంచమంటారా, నామినేటెడ్ పోస్టులు పెంచమంటారా, ఎమ్మెల్సీలు కూడా సార్ శ్రీ కేసీఆర్ గారు చాలాసార్లు లేదమ్మి ఈ పేద వర్గాలకు కనీసం అసెంబ్లీలు కూడా లేవు, మనల్ని వాళ్ళని తీసుకుపోయి శాసన మండలికి కానీ పార్లమెంటు రాజ్యసభకు తీసుకుపోదామని చాలా సందర్భాల్లో మా సమక్షంలో చెప్పినటువంటి వ్యక్తి. ఎన్ని తప్పులు జరిగినాయి. వాళ్ళు డే వన్ నుంచి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఏమేమి వాళ్ళు చేసే డ్రామా ఏందో తెలియదా? లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి, గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ విపరీతంగా అయిపోయినాయి, ప్రజలు రైతాంగం అందరూ రివర్స్లో ఉన్నారని ఈ డ్రామా తీసుకొచ్చారు. ఈ సమాజంలో అధిక భాగం ఉన్నటువంటి మన కుటుంబాలు మన కులాలని మోసం చేయాలన్నటువంటిది ఆర్ కృష్ణయ్య గారికి తెలియదా? జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి తెలియదా? ఎందుకంటే అది చెల్లుబాటు కానటువంటిది. మేమేం చెప్పినాం అసెంబ్లీలో, నేను కమలాకర్ గారు మాట్లాడినప్పుడు ఏం చెప్పినాం, ఇది నైన్త్ షెడ్యూల్లో పెడితేనే అవుతుంది, తప్పకుండా పార్లమెంట్ మీద ఒత్తిడి తీసుకొస్తేనే అవుతుంది అని చెప్పినాం. రెండోది ఆల్ ఇండియా ఆల్ పార్టీ మరి డెలిగేషన్ని ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలవడానికి తీసుకెళ్తా అన్నాడు. తీసుకుపోయిండా? ఆ రోజు ఏమంటాడు జంతర్ మంతర్ దగ్గర టీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ సభ్యులు కూడా ఎవడు పిలిచిండు? ఏ నీ క్యాబినెట్లో ఒక అనౌన్స్మెంట్ ఇచ్చేస్తే అట్లుంటుందా? పిలిచిన మమ్మల్ని? రెండోది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఇప్పుడు మీరు గవర్నర్ని కలిసారు, మన కుల సంఘాల నుంచి కూడా మనం చాలా సందర్భాల్లో కలిసినాం. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక యాభై మంది పార్లమెంటు సభ్యులు వచ్చి మిమ్మల్ని కలుస్తారంటే ఏ అవకాశం ఇయ్యదా? చేసిన రా పని? జంతర్ మంతర్ దగ్గర మూడు రోజులు ఎంజాయ్ చేసి డ్రామాలు చేసి ఆ నెపాన్ని మా మీద నెట్టి నిన్న మొన్న ప్రెస్లో కూడా మాట్లాడినప్పుడు వాళ్ళ మంత్రులు వాళ్ళ నాయకులు ఏం మాట్లాడుతుర్రు, బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు మోసం చేస్తున్నారని. మేము అసెంబ్లీలో సపోర్ట్ చేయలేదా? మేము అసెంబ్లీలో సపోర్ట్ చేసినాం, సంపూర్ణమైనటువంటి సహకారం ఇస్తామని చెప్పినాం. కానీ రేవంత్ రెడ్డి గారికి నిండు శాసనసభలో చెప్పింది, నువ్వు ఏం చేస్తావో చేసుకో, నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ చట్టం ప్రకారంగా అయితేనే నువ్వు ఎలక్షన్ పో, లేకపోతే మా దమ్మేందో చూపిస్తామని చెప్పినాం. నేను ఈ రోజు కూడా చెప్తున్నా, మనం నికాసుగా నిలబడి కొట్లాడదామంటే చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో అగ్గి పుట్టేసేస్తాం. ఎవడు రా శాసనసభ్యుడు, పార్లమెంట్ సభ్యుడు, మంత్రులు కూడా తిరగనీయం. అంత సమాజం ఉన్నటువంటి కులాలకు సంబంధించిన వాళ్ళం కాబట్టి మనం కొట్లాడేది జాగ్రత్తగా కొట్లాడదాం, అంతేగాని మోసం చేసి ఇవన్నీ మనకు తెలియదు. ఆర్ కృష్ణయ్య గారు తెలియదు, ఎప్పటి నుంచో ఉద్యమం చేస్తుండు, ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా.
ఆ తర్వాత శ్రీనివాస్ గౌడ్ గారు చేస్తుర్రు, కృష్ణమూర్తి గారు చేస్తుర్రు, మీతో పాటు చాలామంది చేస్తుర్రు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. కానీ ఈ చట్టాలు, ఈ రిజర్వేషన్లు మనకు తెలిసిన తర్వాత కూడా మనమే చెప్తున్నాం, పాలాభిషేకం చేద్దామని మనమే చెప్తున్నాం, ఏదో ముఖ్యమంత్రి గారు ఛాంపియన్ అయినరని చెప్పి మనమే చెప్తున్నాం. క్యాబినెట్ ఖాళీ ఉన్నది కదా, క్యాబినెట్లు ఇంకా ముగ్గురు తీసుకోవచ్చు కదా, ఏమని చెప్పండి, ఎవడబ్బా జాగిరి ఏమని చెప్పండి, మన బీసీలకే ఏమని చెప్పండి. అంటే కీలకమైనటువంటి పోస్టులు ఈ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి అధికారుల పోస్టులేమో వాళ్ళకి కావాలి, అంటే మిగిలినకేమో మనకు బిచ్చం వేస్తారు. మనం అడుగుతుంది ఇప్పటి నుంచి బిచ్చం కాదు, మనకు రైట్ రాయల్గా మన హక్కు. ఎందుకంటే తెలంగాణ సమాజంలో ఎవరైతే బీసీ బిడ్డలు అవేర్ ఎప్పుడైనరు, కేసీఆర్ గారు గురుకుల పాఠశాలలు పెట్టిన తర్వాత, ఇంజనీరింగ్ డిగ్రీ కాలేజీలు పెట్టిన తర్వాత సంపూర్ణంగా పిల్లలందరూ బీసీ రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టినాక.